హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ చూసారా, మా ఇద్దరు పిల్లలు లేచేసి ఆడుకుంటున్నారండి. నేను ఎంత త్వరగా లేచినా మా పిల్లలు కూడా సేమ్ నాలాగే త్వరగా లేస్తారండి. ఇవాళ అయితే క్వార్టర్ టు సిక్స్కే లేచాను. చూసారు కదా, వీళ్ళు కూడా లేచేశారు. ఇంక ఇక్కడైతే నేను వాకింగ్కి వెళ్దామనేసి అయితే రెడీ అవుతున్నానండి. ఇంక మా మమ్మీ అయితే అంతకు ముందే లేచేసినట్టుంది. మంచిగా ఇలా ముగ్గులు పెట్టిందండి. హ్యాపీగా అనిపిస్తాయి కదా మార్నింగే ఇలా చూడడం అయితే. ఇంక ఇక్కడ అయితే మా ఋషిబాబుని తీసుకుని అయితే వాకింగ్కి వెళ్తున్నానండి. హరిబాబు అయితే పడుకున్నాడు ఇంకా. సో ఋషిబాబు కూడా వాకింగ్కి వస్తానంటే వెళ్తూ ఉన్నాము వాకింగ్కి. మా హస్బెండ్ ఆల్రెడీ వాకింగ్కి వెళ్ళిపోయారండి. అండ్ నేను నిన్న మీకు ఒకటి రీల్ పెట్టాను కదా, అంటే బ్లడ్ టెస్ట్ గురించి చాలామంది క్వశ్చన్స్ అడిగారండి. నేనైతే అది మెడిబడ్డీలో చేయించుకున్నాను blood test. Two thousand six హండ్రెడ్కి అయితే మనకి నైంటీ టూ టెస్టులు చేస్తారు. సో బెటర్ అండి, ఒక్కసారి అందరూ చేయించుకోండి. ఎందుకైనా అంటే మనకి ఏమైనా ప్రాబ్లం ఉంటే తెలుస్తుంది కదా. సో నాకైతే కొంచెం డి త్రీ డిఫిషియన్సీ ఉందని చెప్పారు. అండ్ డైలీ మార్నింగ్ అయితే వాకింగ్ చేయాలని చెప్పారండి. అందుకే ఇంకా ఈ సడన్ చేంజ్ అన్నట్టు ఇక్కడ నుంచి అయితే ఇంకా డైలీ వాకింగ్ చేయాలని అయితే ఫిక్స్ అయిపోయానండి. అంటే నాన్ అంటే మటన్ తినొద్దు, కొంచెం వాకింగ్ ఎక్కువ చేయండి అదైతే చెప్పారు. And deficiency D three deficiency చెప్పారు, దానికైతే మెడిసిన్ ఇచ్చారండి. ఇంక ఇక్కడైతే నేను వచ్చేసరికి మా హస్బెండ్ వాక్ చేసేసి కూర్చున్నారు. ఫస్ట్ షాక్ అయిపోయారండి, అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు నేను వాకింగ్కి వస్తాను అనేసి అయితే ఇవా ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. సో ఆయన అయితే వాకింగ్ చేసేసారు ఆల్రెడీ. మా హస్బెండ్ అయితే ఫైవ్కే లేచినట్టున్నారు, చేసేసి వచ్చేసారు వాకింగ్కి. ఇంక ఇంటికి దగ్గరలో ఉన్న పార్కే వస్తున్నామండి. అంటే దూరంగా ఉన్న పార్క్కి వెళ్తే కార్లో వెళ్దామని ఏడుస్తున్నారు పిల్లలు. సో అందుకే దగ్గరలో ఉన్న పార్కే వచ్చేసాము ఆ సైకిల్లో తీసుకొని. సో నాకేమో ఇంక ఇక్కడ సాంగ్స్ పెట్టుకొని అయితే వాకింగ్ చేద్దాము, అట్లయితే కొంచెం ఎనర్జీ వస్తుంది కదా, అందుకే మా హస్బెండ్ ఇయర్ ఫోన్స్ తెచ్చుకున్నారేమో. సో అది పెట్టుకొని అయితే నేనైతే వాక్ చేస్తూ ఉన్నాను ఇక్కడ. అండ్ ఎప్పుడు మీరు వాకింగ్ చేసినా ఇలా చల్లగా ఉండే ప్రదేశంలోనే వాకింగ్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఈ వేడికి సమ్మర్లో బయట చేశారంటే మీకైతే అంటే మ్యాక్సిమం చాలామందికి హెడేక్ ఉంటుంది కదా. నాకు అంతే అండి, ఎండలో ఎక్కువగా వెళ్ళాను అనుకోండి హెడేక్ వచ్చేస్తుంది. అందుకే ఇలా చెట్ల మధ్యలో చల్లగా ఉన్న ప్లేస్లో చేస్తే హ్యాపీగా అనిపిస్తుంది కదా. అండ్ ఇక్కడ మా రిషిబాబు చూడండి, నేను వాకింగ్ చేస్తూ ఉంటే రన్నింగ్ చేస్తున్నాడు. నేనైతే వాడిని క్యాచ్ పట్టుకోవాలంట. అయ్యో బాబోయ్, నేనేమో అంటే స్పీడ్గా ఎక్కువ స్పీడ్గా నడవలేకపోతున్నానండి. ఫస్ట్ అంటే చాలా డేస్ అయిపోయింది కదా, ముందు ఎప్పుడో ప్రెగ్నెన్సీకి ముందు ఎప్పుడో వాక్ చేసేదాన్ని, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నానండి. అండ్ మీకు నాలాగే డెలివరీ అయిపోయి ఒక సిక్స్ మంత్స్ అయితే పక్కాగా వాకింగ్ అయితే వెళ్ళండి, సో మంచిది. ఇప్పుడైతే అసలే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయంట, అమ్మలందరూ జాగ్రత్తగా ఉండండి. ఇంక ఇక్కడ నేను వాకింగ్ చేస్తుంటే మరి రిషిబాబు అయితే హ్యాపీగా కొద్దిసేపు ఉయ్యాలు ఆడుకోవడం అవి ఇవి ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా మా హస్బెండ్ కూడా ఉన్నారు కాబట్టి ఈజీ అయిపోయిందండి. ఆయన ఆడిపిస్తూ ఉంటే నేనైతే వాక్ చేశాను. మంచిగా కొంచెం జోష్ ఉన్న సాంగ్స్ అయితే పెట్టుకుంటాను, పెట్టుకుని అయితే అయితే వాక్ చేస్తూ ఉన్నాను. అంటే ఆ జోష్లో ఇంకా మనకు కొంచెం ఎనర్జీ వస్తుంది కదా.
సో అలా వాక్ అయితే చేస్తే ఇంకా కొంచెం స్వెట్ అయితే వచ్చిందండి. నేనైతే ఫస్ట్ మెల్లగా నడిచాను. అలా నడిస్తే మనకేమీ యూజ్ ఉండదంట. సో కొంచెం ఫాస్ట్గానే వాక్ చేయమని చెప్పారు మా హస్బెండ్. అందుకే ఇంకా ఫాస్ట్గా వాకింగ్ అయితే చేసి కొద్దిసేపు అయితే సన్లైట్లో ఉన్నానండి, డి త్రీ డిఫిషియన్సీ ఉందనేసి. ఇంక ఈ సైకిల్ అయితే ఈ సైకిల్ గురించి చెప్పాలండి మీకు కానీ ఇలా టూడ్లర్స్ ఉంటేనైతే ఇలాంటి సైకిల్ అయితే తీసుకోండి, ఎక్కడికి తీసుకెళ్ళాలన్నా చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ సేఫ్టీ కూడా చూసారు కదా, చుట్టూ బెల్ట్ ఉంది. ఇంకా దీనికి సీటింగ్ కూడా ఉండేదండి, మరి రుషిబాబు అయితే పీకేశాడు. సో కాస్ట్ అయితే అది త్రీ థౌజండ్ అనుకుంటా ఆ సైకిల్. ఇంకా నేను ఇంటికి వచ్చేసరికి మా మమ్మీ అయితే చిన్న బాబుని కూడా కిందికి తీసుకొచ్చింది. అంటే బాబుకు కూడా మార్నింగ్ సన్లైట్ బెటర్ అనేసి మా మమ్మీ కిందికి తీసుకొచ్చిందండి. ఇంకా అందరం ఇంట్లోకి వెళ్ళిపోయాము అరౌండ్ సెవెన్ థర్టీ ఆ టైంకి అయితే. సో ఇంక ఇక్కడైతే పాల ప్యాకెట్లు అవన్నీ ఇంట్లోకి తీసుకొస్తున్నాను. మేమైతే మార్నింగ్ ఇలా అంటే నైటే టోకెన్ వేసి పెట్టుకుంటే మార్నింగ్ వరకు మిల్క్ ప్యాకెట్స్ అయితే వచ్చేస్తాయండి. ఇది చూసారు కదా మా బాల్కనీలో అంటే పక్కకి చెట్లు ఉంటాయండి, మొత్తము చల్లగా ఉంది అసలు. మార్నింగ్ అయితే చాలా పీస్ఫుల్గా అనిపించింది. అంటే మా అంటే వాక్ చేసి వచ్చాకైతే ఇప్పుడు ప్రశాంతంగా కూర్చొని కొద్దిసేపు అయితే రిలాక్స్ అయిపోయానండి. ఇంకా నేనైతే ఒక హాఫ్ లీటర్ వాటర్ తాగుదామని ఫిక్స్ అయిపోయాను. అందుకే కొంచెం గోరువెచ్చడి వాటర్ తెచ్చుకొని ఇక్కడైతే ప్రశాంతంగా కూర్చొని వాటర్ అయితే తాగుతున్నానండి. నార్మల్గా మీరు లెమన్ హనీ వాటర్ అయినా తాగొచ్చు. ఇక్కడైతే నేను ఫస్ట్ అయితే ప్లెయిన్ వాటర్ తాగాను, తర్వాత జీరా సోంపా వాటర్ ఉంటుంది కదా అది తాగేశాను. ఇంకా మా హస్బెండ్ ఏమో నన్నే ఇంకా లెమన్ హనీ వాటర్ అయితే మిక్స్ చేసి ఇవ్వమన్నారు. సో ఆయన కోసం అయితే ఇంకా లెమన్ హనీ వాటర్ అయితే మిక్స్ చేసి ఇచ్చాను. మళ్ళీ మా పిల్లలకు కూడా కొంచెం మార్నింగే గోరువెచ్చని నీళ్ళు అయితే తాగిపిస్తానండి. హరిబాబుకైనా ఋషిబాబుకైనా తాగిపించేస్తాను. ఇక్కడ హరిబాబుకు కూడా ఇంకా ఇస్తున్నాను. ఇవాళ పాపం ఫీల్ అయ్యాడండి నేను వాకింగ్ తీసుకెళ్ళలేదని. మరి ఇంకా ఆ టైంకి ఏమవుతాయి లేవలేదు, అందుకే తీసుకెళ్ళలేదు. ఇంకా రేపటి నుంచి తీసుకెళ్తానులే అంటే ఇంక ఇక్కడైతే కూర్చున్నాడు. పాపం మా చిన్న బాబుకండి మార్నింగ్ లేచినప్పటి నుంచి ఫీడింగ్ ఇవ్వలేదు. ఇంక ఇక్కడైతే ఫీడింగ్ ఇచ్చేసి బజ్జో పెట్టేశాను. నేను కూడా ఇంకా మార్నింగే ఫ్రెష్ అప్ అవుదామని డిసైడ్ అయిపోయానండి. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి కొంచెం స్కిన్ కేర్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా చెప్పాను కదా కొన్ని లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ అయితే మార్చేద్దాం అనుకుంటున్నాను. అందుకే కొంచెం మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ కూడా రాసుకుంటున్నాను. నేనైతే సన్ స్క్రీన్ క్యూర్ స్కిన్ వాళ్ళు ఇచ్చింది ఉందండి, ఇంకా అదే అప్లై చేస్తూ ఉన్నాను. ఈ సమ్మర్కి అయితే ఇంట్లో ఉన్నా కూడా కొంచెం అప్పుడప్పుడైనా సన్ స్క్రీన్ రాసుకుంటూ ఉండండి, ఎందుకంటే మన ఫేస్, నెక్ ఫుల్ ట్యాన్ అయిపోతుంది కదా. అండ్ ఇంకా హెయిర్ అయితే నాకు ఆ హెయిర్ కోమ్ చేయాలనిపించలేదు, అంటే జడ వేసేసుకొని అలానే పైనకి పెట్టుకున్నానండి. ఎందుకంటే నాకైతే అసలు ఫుల్ చిరాగ్గా అనిపిస్తుంది కొంచెం స్వెట్ వచ్చినా కూడా. ఇంక ఇక్కడైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాను. మా మమ్మీ అయితే కొబ్బరి చట్నీ చేసేసింది, ఇడ్లీ పెట్టేసింది. సో ఇడ్లీ తినేస్తున్నాను. మా పిల్లలు ఇంకా రెడీ అయిపోయారండి మార్నింగే. అసలు ఇవాళ నైన్ వరకే ఇంట్లో అందరం ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేయడం కూడా అయిపోయిందండి. అంటే మనం కొంచెం త్వరగా లేచామనుకోండి, చూసారు కదా హ్యాపీగా పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా అమ్మ వెళ్ళిపోయి, ఇప్పుడంటే అమ్మ ఉందండి, ఇంకా అమ్మ వెళ్ళిపోయాక కూడా ఇలానే రొటీన్ ఫాలో అవ్వాలి, చూస్తాను. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ ఇవాళ మే ఫస్ట్ కదండి, ఇదైతే నిన్నటి వ్లాగు. సో మా హస్బెండ్ ఇంకా అసలు రెడీ అయిపోయి ఉరికాడండి ఆఫీస్కి, మర్చిపోయారు ఇవాళ హాలిడే అనేసి, తర్వాత గుర్తొచ్చిందంట.
ఇంకా ఆయన వెళ్ళిపోగానే ఇంక ఇక్కడైతే హరిబాబు లడ్డుబాబు అయితే ఆడుకుంటున్నారు. సో మళ్ళీ కాల్ చేసి చెప్పారండి, అయ్యో ఇవాళ ఆఫీస్ లేదు, సో అంటే హాలిడే అనేసి అయితే చెప్పారు. ఇంకా అక్కడే ఆఫీస్లోనే వర్క్ చేసుకొని వస్తానని చెప్పారండి. సరే అనేసి నేనైతే మా హస్బెండ్కి అయితే అంటే ఆఫ్టర్నూన్ లంచ్ వరకు వస్తానని చెప్పారు. సరే ఆయనకి సర్ప్రైజ్ ఇద్దామనేసి అయితే నేనే చికెన్ షాప్కి వెళ్ళేసి చికెన్ తీసుకొచ్చానండి. అంటే కొంచెం బిర్యానీ లాగా చేద్దామని. అమ్మ బాబోయ్, ఈ సర్ప్రైజ్ ఇవ్వడం ఇంత కష్టంగా ఉంటుందా అసలు, ఎండలో అండి. ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, అంత దూరం వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి తీసుకొచ్చానండి. అసలు అమ్మో వేడికైతే నాకైతే కళ్ళు తిరిగిపోయాయండి. ఇంకా రాగానే మళ్ళీ చిన్నబాబు అయితే ఏడుపు స్టార్ట్ చేశాడు. అందుకే ఇంకా బాబుకైతే ఫీడింగ్ ఇచ్చేసి మళ్ళీ కొద్దిసేపు పడుకోబెట్టాను. ఇక్కడైతే నీకు నెక్స్ట్ డేకి దోశ బ్యాటర్ మిక్స్ చేస్తున్నానండి. హాఫ్ కప్పు బియ్యము, హాఫ్ కప్పు జొన్నలు, హాఫ్ కప్పు మినుములు అండ్ వన్ కప్ అయితే రాగులు. ఇవైతే మనము ఒక మంచిగా త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకొని అందులో కొంచెం మెంతులు వేసుకొనేసి అయితే నానబెట్టుకోవాలి. నేను ఇది నైట్ మిక్సీ పట్టేసి పెట్టుకుంటాను. సో నెక్స్ట్ డేకి అయితే దోశలు వేస్తానండి. ఇలా దోశలు వేసుకోండి, చాలా బాగుంటాయి. అండ్ ఇంక ఇక్కడైతే చెప్పాను కదా చికెన్ తీసుకొచ్చానండి. అవైతే చిన్న చిన్న పీసెస్ కట్ చేస్తున్నానండి. చూడాలి మా హస్బెండ్ అసలు ఎలా రియాక్ట్ అవుతారు అంటే. నార్మల్గా చికెన్ అంటే ఏదైనా నాన్ వెజ్ మా హస్బెండే తీసుకొస్తారండి తిందాము అంటే. బట్ ఇక్కడ ఇవాళ నేను ఆయనకు చెప్పకుండా తీసుకొచ్చాను. నార్మల్గా పప్పు చేద్దాం అనుకున్నాను. సో ఆయనకు కూడా పప్పు చేస్తానులే, ఇంకా వెజిటేబుల్స్ ఏం వద్దని చెప్పాను. సో ఇంకా చూడాలి మరి ఆయన ఎలా సర్ప్రైజ్ అవుతారు. అండ్ ఇక్కడైతే ఇంకా నేను మసాలాలు ప్రిపేర్ చేసుకుంటున్నానండి. నార్మల్గా అయితే ముందు మీరు చూసారు కదా ప్యాకెట్ మసాలాలు యూస్ చేసేదాన్ని. బట్ చాలామంది మెసేజ్ చేశారండి అవి యూస్ చేయొద్దు, హెల్త్కి మంచిది కాదని. అందుకే ఇంకా ఇక్కడైతే నేను ఇవి ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇక్కడైతే కాజు చికెన్ చేస్తున్నానండి. మీరు మీ పిల్లలు నార్మల్గా నన్నైతే వెయిట్ అంటే వెయిట్ గెయినింగ్ రెసిపీస్ అడుగుతారు కదా పిల్లలకి. సో మీరు ఇలా చికెన్ అవి చేసినప్పుడు అయితే ఇలా కాజు ఎక్కువగా పెట్టండి. సో మంచి వెయిట్ గెయిన్ అండ్ హెల్దీ కూడా. ఇంక ఇక్కడైతే నేను అందులోకైతే ఆనియన్ కట్ చేస్తున్నాను. ఫస్టే చికెన్ ఇలా డైరెక్ట్ ఆయిల్లో వేస్తానండి. ఆల్రెడీ ఉప్పు పసుపు కలిపేసాను కదా. సో ఇలా డైరెక్ట్ ఆయిల్లో వేసేసి బాగా ఫ్రై అయ్యాక అందులో ఆనియను, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, పచ్చిమిర్చి అండ్ ఇంతకుముందు చేసి పెట్టాను కదా జీలకర్ర పౌడర్, ధనియాల జీలకర్ర పౌడరు అండ్ గరం మసాలా అవైతే వేసేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడైతే కారం కూడా తక్కువగా వేస్తున్నానండి, పిల్లలు తినరని. ఈ పచ్చిమిర్చి వేసాను కానీ అవి అస్సలు కారం ఉండవండి, చాలా చప్పగా ఉంటాయి ఆ పచ్చిమిర్చి. అందుకే ఒక ఫోర్ అలా టేస్ట్ బాగుంటుంది అనేసి అయితే వేసేసాను. ఇంక ఇక్కడైతే డొన్న బిర్యానీ చేస్తున్నానండి. ఇవైతే ఇండస్ వ్యాలీ బిర్యానీ పాటలు తీసుకున్నాను కదా, అసలు చాలా బాగున్నాయండి. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ మీకు అంటే బిర్యానీలు బాగా ఇష్టపడే వాళ్ళైతే తీసుకోండి. ఒక్కసారి ఇన్వెస్ట్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. నా coupon code A A double A twelve use చేశారంటే మీకు ట్వెల్వ్ పర్సెంట్ ఆఫ్ కూడా వస్తుంది. నేను డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడైతే ఇంకా డొన్న బిర్యానీ చేస్తున్నానండి.
అమ్మో బాబోయ్! అంటే నేను మార్నింగ్ వాక్ చేసినా ఇంత స్వెట్ రాలేదండి. ఈ కిచెన్లో వంట చేసేటప్పుడైతే అంత చెమటలు వచ్చేసాయి. ఫుల్గా వాటర్ తాగానండి. వాటర్ తాగాక వంట చేస్తూ ఉంటే ఇలా ఫుల్ చెమటలు కారుతూనే ఉన్నాయి. సో ఇంకా కాజు చికెన్ అయితే అయిపోయింది. మా రిషిబాబుకి అయితే ఒక గిన్నెలో పెట్టేసి ఇచ్చాను తినమనేసి. ఇంకా హరిబాబుకి కూడా ఒక గిన్నెలో ఇద్దరికి పెట్టేసి ఇచ్చానండి, అక్కడ తింటూ ఉంటారనేసి. ఇంకా నేను అంటే వంట అయిపోయేసరికి లేట్ అయిపోద్ది కదా, సో ఏదో ఒకటి ఆకలేస్తుంది అనేసి అయితే ఇవి పెట్టేసి ఇచ్చాను. ఇక్కడ చూసారు కదా, డొన్న బిర్యానీకి అయితే ఫస్ట్ ఆనియన్ ఫ్రై చేసుకొని అందులో చికెన్ వేసేసానండి. సో అవి రెండు బాగా ఫ్రై అయిపోయాక అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు, జీలకర్ర పౌడరు, మసాలా అండ్ కారము అన్నీ వేసి చికెన్ అయితే మంచిగా ఫస్ట్ కుక్ చేసుకోవాలండి. బాగా కుక్ అయిపోయాక మనం రిమైనింగ్ మసాలాలు వేసుకోవాలి. ఇక్కడైతే నేను కొంచెం పెరుగు కూడా యాడ్ చేశాను, టేస్ట్ బాగుంటుంది అనేసి. చూసారు కదా, ఇక్కడైతే ఒక చికెన్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయిందండి. ఇందులో ఇప్పుడు పుదీనా అండ్ కొత్తిమీర, పచ్చిమిర్చి ఈ మూడు కలిపి పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఆ పేస్ట్ అయితే వేతు వేసేసాను. సో ఇంకా ఒక త్రీ కప్స్ రైస్ అయితే కడిగేసి అందులో వేస్తున్నానండి. ఇది బిర్యానీ అయితే చాలా సింపుల్ అండి. అంటే నార్మల్గా మనం బాస్మతి రైస్తో ఆ బిర్యానీ చేసుకుంటే కుదురుతుందో కుదరదో అనుకుంటాం కదా, బట్ ఇది మాత్రం అయితే సూపర్గా కుదురుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే ఒక వన్ స్పూన్ మంచిగా నెయ్యి వేసేసాను. సో మనం పెట్టేసామంటే, మూత పెట్టామంటే మంచిగా కుక్ అయిపోద్దండి. కాజు చికెన్ కూడా సూపర్గా ఉందండి. ఇంకా మా హస్బెండ్ అయితే టూ ఆ టైంకి వచ్చేసారు. రాగానే అసలు ఫస్ట్ అయితే ఇంకా పెట్టేస్తే తినేస్తూ ఉన్నారు. అంటే ఫస్ట్ రియలైజ్ అవ్వలేదండి, ఓ అంటే ఆకలేసిందేమో తినేస్తూ ఉన్నారు. తర్వాత ఓ ఈ చికెన్ ఎవరు తెచ్చారు అదంతా అడుగుతున్నారండి. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు నేనే వెళ్ళి తీసుకొచ్చానంటే. ఇలాంటి చిన్న చిన్నవండి మా హస్బెండ్ హ్యాపీనెస్కే నాకైతే ఇంకా ఆ మార్నింగ్ అంత కష్టపడి తెచ్చింది అదంతా పోయిందండి. అంటే ఇలాంటి చిన్న చిన్నవి మన రిలేషన్లో చేసామనుకోండి హ్యాపీగా ఉంటుంది కదా. ఇంక ఇక్కడైతే మళ్ళీ వర్క్ స్టార్ట్ చేశారండి మా ఆయన అయితే. ఇంకా సరే కదా అనేసి అయితే అరౌండ్ త్రీ అవుతుంది. ఇంకా ఆయనకు చెప్పకుండా మెల్లిగా వెళ్ళేసి, ఆయనకు ఫేవరెట్ అండి అదేంటి మ్యాంగోది జ్యూస్, అది ప్రిపేర్ చేద్దామనేసి అయితే వెళ్ళాను. ఆయనకు చెప్పలేదు. ఇంకా చిన్నబాబు అయితే పడుకోబెట్టేశానండి. ఇక్కడైతే గిన్నెలు వాష్ చేస్తూ ఉన్నాను. అంటే కొన్ని గిన్నెలు అయితే నేను అంటే ఏమైనా యూజ్ ఇప్పుడే యూజ్ చేయాలి అనేటి అయితే వాష్ చేస్తానండి. సో మిక్సీ గిన్నె అయితే వాష్ చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే మా మమ్మీతో మాట్లాడుతూ ఉన్నాను. మా మమ్మీతో మాట్లాడుతూ చేస్తున్నాను. మా మమ్మీ రికార్డ్ చేశారండి ఫస్ట్ టైము, బాగానే రికార్డ్ చేసింది వీడియో అయితే. ఇంకా మ్యాంగో జ్యూస్ చేస్తున్నానండి. మీరు ఎప్పుడైనా ఇలా జ్యూస్ ట్రై చేయండి, ఎవరైనా గెస్ట్లు వచ్చినా చాలా బాగుంటుంది. మ్యాంగో తీసుకొని, బట్ ఐస్ క్రీమ్ ఉండాలండి ఇందులో. నేను ఇంకా షుగర్ ఏమీ వేయట్లేదు. ఐస్ క్రీమ్ ఉంటుంది కదా, అది ఒకటి ఐస్ క్రీమ్ తీసుకొచ్చి అందులో వేసేసాను. సో మిల్క్ కూడా వేసేస్తున్నానండి. ఇలా కానీ అసలు జ్యూస్ చేశారంటే అదిరిపోతుందండి, చాలా టేస్ట్ వచ్చేస్తుంది. ఇక్కడ చూసారు కదా. అండ్ మరీ మెత్తగా మిక్సీ పట్టొద్దు, ఎందుకంటే చిన్న చిన్నగా మ్యాంగో పీసెస్ ఉన్నాయనుకోండి, మనం మ్యాంగో జ్యూస్ తాగేటప్పుడే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ జ్యూస్ చేసి ఇచ్చాను. మా హస్బెండ్ మళ్ళీ షాక్ అయిపోయారు, ఏంటి ఇవాళ ఇన్నిన్ని సర్ప్రైజ్లు ఇచ్చేస్తున్నాం అనేసి.
అక్కడ రికార్డ్ చేయొద్దని చెప్తున్నారండి. నన్నే ఊరికే రికార్డ్ చేస్తున్నావు, నేను ఇంత తినేస్తున్నాను అందరూ ఏమనుకుంటారు అనేసి అంటున్నారు. ఇంక ఇక్కడైతే ఆయనకి పోయి అంటే ఆయనకి ఇవ్వంగా మిగిలిపోయింది అయితే నేను తీసుకున్నాను. ఇంక ఈ రిమైనింగ్ జ్యూస్ అయితే నేను కూడా తాగేసానండి. పిల్లలైతే పద్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారండి, అందుకే మీకు ఈ వీడియోలో కనిపించట్లేదు. ఇంకా చిన్న బాబు కోసం అయితే ఇలా పియర్ ప్యూరీ చేశానండి. అమ్మో బాబోయ్, మా చిన్నోడికి ఫుడ్ పెట్టడం అయితే చాలా కష్టమైపోతుందండి. చూసారు కదా, ఏడుపే ఏడుపు, అదంతా అసలు తినట్లేదు. తిన్నది అంటే ఉమ్మేశాడు, అస్సలు తినట్లేదండి. ఏం చేయాలో. అందుకే ఈ మధ్య అయితే బాబుకైతే ఫుడ్ రెసిపీలు చూపించట్లేదు. సో కొంచెం మంచిగా తిన్నప్పుడు అప్పుడు షూట్ చేద్దాంలే అనేసి అయితే ఇప్పుడు నేను ట్రయల్ వేస్తున్నానండి. ఇవాళ అయితే పియర్ పెట్టాను. అండ్ ఇక్కడైతే ఇంకా మా ఇంటి పక్క బాబుది వన్ ఇయర్ అంట అండి, బర్త్డేకి ఇన్వైట్ చేశాను. సో గిఫ్ట్ తీసుకొని వెళ్ళాలి కదా, అంటే పిల్లల్ని ఇన్వైట్ చేశారండి. ఇంకా ఊరికి పంపిస్తే బాగోదు కదా అనేసి మా ఇంటికి దగ్గరలో ఉన్న షాప్కి వచ్చామండి టాయ్స్ తీసుకుందామని. ఎన్ని టాయ్స్ చూసామో, బట్ వన్ ఇయర్ బాబుకి ఏముంటాయా, అన్ని పెద్ద పిల్లలకే ఉన్నాయండి. సో ఇక్కడైతే చాలా చూసాము. ఇంకా మా హస్బెండ్ అయితే ఈ టాయ్ చూసారండి, భలే అనిపించింది. ఇప్పుడిప్పుడే ఆ బాబు నడుస్తున్నాడు. సో ఇదైతే ఇలా పట్టుకొని నడుస్తాడు కదా, బాగుందండి కుక్క పిల్ల అయితే, చాలా బాగా అనిపించింది. సరే ఇది తీసుకుందాంలే అనేసి అయితే ఇదైతే డిసైడ్ అయిపోయాము. సో ఇక్కడైతే చూసారు కదా, చిన్న చిన్న ఫిష్లు అండి. ఇవంట మనం నేను తెచ్చుకుందాం అనుకున్నాను, బట్ అయితే అవి ఎక్కువ రోజులు ఉండవంట అండి. సో పాపం తెచ్చుకొని మళ్ళీ మన ఇంట్లో దాన్ని ఎందుకులే అనేసి అయితే లైట్ తీసుకున్నాను. ఇంక ఈ టాయ్ కాస్ట్ అయితే ఫైవ్ ట్వంటీ సెవెన్ రూపీస్ అండి. చాలా బాగుంది కదా, అందుకే తీసేసుకున్నాము. ఇంక ఇక్కడే గిఫ్ట్ ప్యాకింగ్ కూడా చేపించేసాము. చేసేసి అయితే ఇంకా నేను వాళ్ళ ఇంట్లో ఇచ్చేసి వచ్చానండి. మా ఇంట్లో కానీ మా పిల్లలు మా ఋషిబాబు హరిబాబు చూసారంటే ఇంకా దాన్ని మళ్ళీ ఇక్కడే ఇంకా ఓపెన్ చేసేస్తారు, అందుకే బెటర్ ఎందుకులే అనేసి అయితే ఇచ్చేసాను. వాళ్ళకి ఇచ్చేసి పిల్లల్ని అయితే రెడీ చేసేసి అయితే పంపించానండి. సో పిల్లలందరూ బర్త్డే పార్టీకి వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ నేనైతే అరౌండ్ సిక్స్కే తినేస్తున్నానండి ఫుడ్ అయితే. నేను డైలీ త్వరగా తినడం అంటే సిక్స్కి ఆ టైంకే తినేస్తున్నాను. నైట్ నైట్ పడుకునేటప్పుడు అయితే మిల్క్ అయితే తాగుతున్నానండి. సో మీరు కూడా ఎవరైనా అంటే వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళైతే ఇలా త్వరగా తినేయండి. త్వరగా తినేస్తే ఇంకా మీకైతే కొంచెం ఎక్కువ టైం ఉంటుంది కదా పడుకునేసరికి అయితే. అండ్ ఇక్కడ పిల్లలైతే ఇంకా అవన్నీ తీసుకొచ్చారు. ఆడ బెలూన్స్ ఇవి ఉంటాయి కదా హ్యాపీ బర్త్డేకి పెట్టుకునే క్యాప్, ఇవన్నీ తెచ్చారండి. అండ్ ఇంకా కేక్ అవన్నీ తినేసి వచ్చేసారంట. మా పద్మ పిల్లలు కూడా ఉన్నారండి. సో వాళ్ళు కూడా వెళ్ళారు పిల్లలందరూ. ఇంకా మరి చిన్న బాబుకైతే కింద పడికెత్తున్నామండి. వాళ్ళు పిల్లలందరూ ఎటు వెళ్తే అటే చూస్తూ ఉంటాడండి. సో మొన్న ఒక రోజైతే పాపం బెడ్ మించి కూడా పడిపోయాడండి. అందుకే అసలు ఇంకా కిందే పడుకోబెట్టి ఎవరో ఒకరు చూస్తూ ఉన్నాము. ఇంకా మరి రుషిబాబు తెచ్చేసి వాళ్ళ తమ్ముడికి హ్యాపీ బర్త్డే పెట్టాడు. పెట్టి అమ్మ తమ్ముడు హ్యాపీ బర్త్డే ఎప్పుడు అది ఇదని అయితే అడుగుతున్నాడండి. చూడాలి మా లడ్డు బాబు బర్త్డే ఎలా సెలబ్రేట్ చేస్తామో ఏంటో. అండ్ మీకు నెక్స్ట్ వీడియోలో అయితే ఒక చిన్న గుడ్ న్యూస్ కూడా చెప్తానండి.
అండ్ దానికైతే మీ సపోర్ట్ కావాలి. సో అదేంటి అనేది అయితే నేను సాటర్డే రోజు వ్లాగ్ పెడతానండి, మీరు తప్పకుండా చూడండి. ఇంక ఇక్కడైతే పిల్లలందరూ మంచిగా ఎంజాయ్ చేశారండి. పక్కకే అంటే మన పక్క అపార్ట్మెంట్లోనే బర్త్డే, బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా సెలబ్రేషన్ అంతా అయిపోయింది. వచ్చేస్తే వాళ్ళకైతే కొంచెం ఎగ్ కర్రీ చేసేసి తినిపించేశానండి. ఇక్కడ నేనైతే ఇంకా చెప్పాను కదా, నైట్ పడుకునేటప్పుడు పక్ మ్యాండేటరీగా గెలాక్ట్ కలుపుకొని అయితే మిల్క్ తాగుతానండి. సో బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ ఎవరైనా ఇది యూజ్ చేయండి, మీకు మిల్క్ సప్లైకి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది గెలాక్ట్ అయితే. ఇక్కడితోనైతే ఈ వ్లాగ్ అయితే క్లోజ్ చేస్తున్నానండి. ఇవాళ అయితే చాలా హ్యాపీగా అనిపించింది. మా హస్బెండ్కి నేను ఇచ్చిన సర్ప్రైజ్లు చూడాలి, మళ్ళీ మా హస్బెండ్ నాకేం సర్ప్రైజ్లు ఇస్తారు, సర్ప్రైజ్ ఇస్తానన్నారండి. ఇలాంటి చిన్న చిన్నవి పనులు చేయడం వల్ల మన రిలేషన్షిప్ అయితే చాలా హ్యాపీగా ఉంటుందండి. సో నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.